ఎవడో కొట్టాడు, ఆడికి 2 ఏళ్ళు జైలు ఉంటుందంటే మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడు బెయిల్లో. ఆడ కొట్టారు, మళ్ళీ వాళ్ళందరూ బాబు దగ్గరే ఉన్నారు, ఉండ కదా బాబు దగ్గరికి ఇచ్చారు కదా ఇప్పుడు. మరి ఏమన్నారా, ఏమన్నా నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడి కత్తితో పొడుస్తావా, how dare you రా అన్నాడా సార్ chandrababu నాయుడు. అదే chandrababu నాయుడు బాంబు బ్లాస్ట్ జరిగితే తిరుమలలో అది అలిపిరి దగ్గర వెంటనే రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలు వెళ్ళి నిరసన వ్యక్తం చేశారు, మా నాయకుడిని ఇది చేశారు, మేము నిరసన వ్యక్తం చేస్తున్నామని. That is great politics. This is dirty politics. డర్టీకి గ్రేట్కి తేడా తెలియదు మీకు, తెలుసు. ఇవన్నీ నేను చెప్పి నేను ఏది నేను క్రియేట్ చేయను అన్నా, నేను దేనికి నేను క్రియేట్ చేయను. ఇది నేను ఎప్పుడు చదువుకుంటా ఉంటా చిన్నప్పటి నుంచి. నా బుక్స్ ఎలా చదువుతానో నేను పాలిటిక్స్ బుక్స్ కూడా అలా చదువుతా. ఇతను ఎలాగా, అతను ఎలాగా, ఇతను ఎలాగా. నాకు 38 ఏళ్ళ నుంచి, 39 ఏళ్ళ నుంచి నాకు నరేంద్ర మోడీ గారు అప్పటి నుంచి ఎప్పుడు తెలుసు నాకు, తమిళనాడులో తెలుసు, కోయంబత్తూరు. అతన్ని చూశాను, వెళ్ళా గుజరాత్ వెళ్ళా. వెళ్తే ఏ ఒక్కడు కూడా గుజరాత్లో కానీ ఎక్కడ కానీ మోడీ గారు మంచివాడు కాదు అనలే. నేను చూసుకున్నా, one of the honest person, రాజకీయ నిపుణుడు, తన జోలికి రానంతకాలం ఎవ్వరి జోలికి వెళ్ళడం, దేశభక్తి ఉన్నవాడు, దైవభక్తి ఉన్నవాడు. ఎందుకు చెప్తున్నావు మరి నేను ఎందుకు చెప్పలేకపోతున్నారు నారా chandrababu నాయుడు గారు మీరు గురించి చెప్పండి. మీరు మంచి చేసినప్పుడు నేను పొగిడా, రాజశేఖర రెడ్డి గారు మంచి చేసినప్పుడు నేను పొగిడా, మంచి చేయనప్పుడు రాజశేఖర రెడ్డి గారిని అన్నాను, మంచి చేయనప్పుడు మిమ్మల్ని అన్నాను, అంటున్నాను. రేపు జగన్ గారు ఏమన్నా తప్పు చెప్పండి, ఏమన్నా తప్పు చేశాడా ముఖ్యమంత్రి సీట్లో, నేను విమర్శిస్తాను. ఒకటే ఎగ్జాంపుల్ నిజాయితీకి మీకు ఆయనకి చెప్తా. నాకు ఎఫ్డిసి చైర్మన్గా ఏమయ్యా ఎప్పుడు మీ telugu సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు నంది అవార్డులు పంచుకుంటూ ఉంటారంట కదా, ఏదో రకరకాలుగా అడ్డదారిలో వెళ్ళిపోతాయంట నందులు, మరి నువ్వు ఉండవు ఎఫ్డిసి, నువ్వు నంది అవార్డులు చేయి అన్న, షార్ట్ టైం ఉందన్న ఒక్క నంది అవార్డు చేస్తా, నాటకోత్సవాలు నంది అవార్డులు చేస్తా, చెయ్యి, ఒక తప్పు లేకుండా చెయ్యి, చేసావా నిజంగా తెలుస్తాను నవ్వాడు. మీరు ఎంక్వైరీ చేసుకోండి మొత్తం. ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా బాగా రాశారు, హాలు నిండుతున్నది, బాగా జరిగింది, వాళ్ళు కూడా అభినందించారు. నేను కూడా thanks చెప్పా, ఈనాడుకి thanks, ఆంధ్రజ్యోతికి thanks. అంటే ఒక్క రూపాయి కూడా లంచం తినకుండా మీరు ఇప్పటికీ చూసుకోండి, జడ్జీలు ఎవరు పెట్టారో ఇప్పటికీ బుక్కుల్లో చూసుకోండి, ఎవరో కూడా నాకు తెలియదు, అన్నీ చెక్ చేసి చెక్ చేసి చెక్ చేసి పెట్టుకొని నాకు చెప్పను కూడా చెప్పొద్దు ఎవరికి ఇస్తున్నారు అని కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ హాల్లో పెట్టి తలుపులు వేసుకొని మేము వచ్చి హాల్లో కూర్చున్నాం. వాళ్ళే రాసుకున్నారు, ఎవరు రాసుకున్నారు, వాళ్ళే వచ్చి పబ్లిక్లో డయాస్ మీద ఇది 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 అని అందరికి ఇచ్చారు.
ఎవరు జడ్జీలు ఇచ్చామో అన్ని జర్నలిస్టులు చెప్పాం, ఇదిగో వీళ్ళందరూ జర్నలిస్టులు, వీళ్ళలో ఎవరైనా ప్రాబ్లమాటిక్ పర్సన్ ఉంటారో చెప్పండి, ఇప్పుడే తీసేస్తా. అన్నీ చదువుకున్నారు, ఎస్ జర్నలిస్టులు మొత్తం అన్నారు, ఎస్ వీళ్ళందరూ గొప్ప వాళ్ళు అన్నారు. అలా నేను చేశా, అలా చేయించాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు హానిస్ట్ హానిస్ట్ అని వాగుతావు కదా, ఇప్పుడు చేయి మంచిగా, బ్రహ్మాండం చేశాడు, చేపిస్తాడు. అలాంటి నాయకుడు ఓడిపోయాడు. అయినా నేను హుందాగా చెప్తున్నా, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారు ప్రౌడ్ లేకర్సే ప్రజలు ఓట్లేశారు, మీరు గెలిచారు. మంచి పనులు చేయండి సార్, మంచి పనులు చేయండి, కొత్త రాజకీయాలు చేయకండి. మీకేమిచ్చింది ఈ వయసులో? మీకు అదృష్టం మీకు వచ్చింది. ప్రతి నిమిషం ప్రజల గురించి మాట్లాడండి. మీరు తర్వాత చనిపోయినా కానీ మీ గురించి గొప్పగా చెప్తారు. శిల విగ్రహం నాలాంటి వాడు కూడా పెడతాడు. ఇవి ఎందుకు సార్? ఒక లడ్డు గురించి, ఒక అఫిడవిట్ గురించి, ఒక నిఖార్సైన రాజకీయ నాయకుడిని ఇంత హీనంగా చేస్తారు. ఏమాత్రం మీకు దేవుడు మీకు దీవించడు. మిమ్మల్ని దేవుడు వెంకటేశ్వర స్వామి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని క్షమించడు, మిమ్మల్ని దీవించడు, మిమ్మల్ని ఆశీర్వదించడు. నువ్వు మంచి పనులు చేయి, నువ్వు తిరుపతి ఎక్కర్లా, వెంకటేశ్వర స్వామి నీకు 100 ఏళ్ళు ఇస్తాడు chandrababu నాయుడు మీకు ఆయుష్. Thank you. గొంతు పోయింది, ఇంకెందుకు, అయిపోయింది నాన్న. అరవలేదు కదా, అరిచానా? కొంచెం తగ్గించా.
గట్టిగా మాట్లాడలేదు, మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
అమ్మో అది తగ్గలేదన్న, ఇది ఇంకా 1.5 మంత్ 2 మంత్స్ పట్టింది.
ఇంకా 2 మంత్స్.
ఒకటా ఇది ఒకటా? ఎన్ని వందలు ఆవరిస్తే అన్నీ పోయినాయి.
కాదు సార్, అంటే క్యాన్సర్ అది లేట్ తెలిసిందా? లేట్ తెలిసిందా?
ఇది ఇందులో అన్న నీకు మాట్లాడి మాట్లాడి మా చివరికి ఒకసారి.